Praise the lord. నేటి వాక్యం కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము పదకొండవ వచనం. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. మనము చూచుచున్న ఆకాశము మనం నివసిస్తున్న భూమికి ఎంతో ఎత్తులో ఉన్నది. దాని దూరాన్ని కొలవాలంటే అసాధ్యమైన పని. అంతటి ఉన్నతముగా ఉన్న ఆకాశము వలె దేవుని కృప కూడా తన ఎడల నిజమైన భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను ప్రేమిస్తూ ఆయన మార్గముల యందు నమ్మకస్తులుగా జీవించు వారి పట్ల అంత అధికముగా ఉన్నది అనే సత్యాన్ని మనమందరం గ్రహించవలసి ఉన్నది. ఆయన కృప జీవము కంటే ఉత్తమమైనది. దేవుని ఎడల మనము కలిగి ఉన్న భయభక్తులు ఉన్నతమైనవిగా ఆయన దృష్టికి అగుపడినప్పుడు ఆయన మనకు అనుగ్రహించే ఆశీర్వాదాలు, దీవెనలు, శాంతి సమాధానములు కూడా ఎంతో ఉన్నతమైనవిగా ఉంటాయి. అలాంటి ఉన్నతమైన దేవుని కృప మనకు ఎల్లప్పుడూ తోడయుండి నడిపించునుగాక. ఆమెన్.